అవినీతి దందా, అవినీతికి అడ్డాగా జంగారెడ్డిగూడెం సబ్ రిజిస్టర్ కార్యాలయం, ఆ రియల్ డీల్స్ కి అడ్డాగా జంగారెడ్డిగూడెం సబ్ రిజిస్టర్ కార్యాలయం. జిల్లాలో చెప్పేవి తుని తునిగా కబుర్లు, కానీ తెర వెనక రెచ్చిపోతున్న సబ్ రిజిస్టర్ వసూళ్ల దందా అన్నట్టు చూడాలి ప్రజలు. ఈనాడు ఎట్లా తయారయ్యారంటే ఈ అవినీతి అధికారులతోని మొత్తం చేయడం ఏ భూతాల్లాగా పట్టుకొని కూర్చున్నారు. పైసలు అంటే కథం, ఏమన్నా చేయడానికి సిద్ధమవుతున్నారు. పోయేటప్పుడు పాడ మీద చల్లుకొని వర్రి అన్ని పైసలు. మొత్తం గిట్ల తయారయ్యారేం రా నాయన ఈ అమ్మ. చెప్పి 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 మా నోరు నొస్తుంది కానీ మీకైతే ఇంత బుద్ధి జ్ఞానం వస్తలేదు. ఆ పైసలు ఏమిటికి పనికిరావు, వందలేసుకొని పోరి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రిజిస్ట్రేషన్ చేయడం అంటే మహా ఇష్టం. ఏ కమిషన్లు వస్తాయి, పైసలు. రియల్ ఎస్టేట్ వాళ్ళతోనే కుమ్మక్కాయ ఉంటారు మొత్తం అవినీతి అధికారులు. ఎన్ని ప్రభుత్వాలు మారినా సామాన్య ప్రజలకు చుక్కలు చూపించడం మాత్రం రిజిస్టర్లకి యథా మామూలు అయిపోయింది. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్స్ they పెత్తనం. ఆ జంగారెడ్డిగూడెం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులు ఆ చక్రం తిప్పడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో తెలవాల్సి ఉంది. ఆంతర్యం ఏమిటి? డబ్బు మహిమ, అవినీతి కార్యక్రమాలు. ఇదే, ఎక్కువేముండదు, డబ్బు మహిమ. అవినీతికి అడ్డాగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ రిజిస్టర్ కార్యాలయం. గత ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ శాఖలో ఆడిందే ఆట పాడిందే పాటగా అయింది. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ల వారి ఇష్టానుసారంగా నడుచుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అండగా ఉంటూ రియల్ డీల్ ఒప్పందంతో అమ్యామ్యాలు మత్తులో అసైన్డ్ ఇనాం ప్రభుత్వ భూములలో కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వందలాది ఎకరాలు అక్రమంగా వెంచర్లు నిర్మాణం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ కి అడ్డాగా మారిపోయిన ఏలూరు జిల్లాలో సబ్ రిజిస్టర్లపై చర్యలు తీసుకోవడం జిల్లా రిజిస్టర్ విఫలమయ్యారు అంటే అవును అనే అనుమానం. వాస్తవానికి ఇది ఏం చేయాలంటే గవర్నమెంట్ భూములు ఏడున్నాయి, అసైన్డ్ భూములు ఏడున్నాయి, ఈనాడు మొత్తము ఆడ బోర్డుల మీద గ్రామీణ ప్రాంతాలలో ఏర్పాటు చేయాలి. ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి ఏర్పాటు చేసి బార్డర్లు ఫిక్స్ చేయాలి. కానీ ఇవ్వలేరు. ఈనాడు గవర్నమెంట్ ఆధీనంలో ఆ సర్వేయర్లు ఉంటారు, కానీ ఆ సర్వేయర్లతో ఈనాడు గవర్నమెంట్ భూములు ఏడేడు ఉన్నాయి బౌండరీలు ఫిక్స్ చేసేటటువంటి ఆస్కారం లేదంటే చూసుకోవాలి. మరి ఇక మింగకపోతే ఏం చేస్తారు? దొంగ వెంచర్లు కొట్టాలి, గవర్నమెంట్ భూములు కబ్జా చేయాలి, పక్క సర్వే నెంబరు పట్టా భూములకి వెళ్ళి దానికి ఆనుకుని ఉన్న జాగాను తీసుకోవాలి, కబ్జాలు చేయాలి, కథం, గవర్నమెంట్ జాగాని మింగాలి. సో అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని గవర్నమెంట్ భూములు ప్రజల ఆస్తులను కాపాడడానికి సన్నద్ధం కావాలి. లేకపోతే రాను రాను చాలా కష్టమవుతుంది. ప్రభుత్వ పరంగా మన పనులు చేయాలన్నా, విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలన్నా, ఉన్నటువంటి హాస్పిటల్ ఏర్పాటు చేయాలన్నా, సో ఇండస్ట్రియల్స్కి అయితేనేమి ఆర్థికంగా ఎదగాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ జాగాలు దొరకాయి, ఇక దొరకలేనటువంటి పరిస్థితి. ఇలాంటి బిల్డర్లను ప్రోత్సహించి ఇలాంటి సబ్ రిజిస్టర్లు ఉంటాయి.
ఎటు చూసినా అద్దాల అక్రమ మార్గాన డబ్బు అందుకోవడమే సబ్ రిజిస్టర్ల పనిగా మారిపోయింది. నిర్మాణం చేస్తున్నారు, వారికి అండగా ఏలూరు జిల్లా రిజిస్టర్ అండగా ఉన్నారు అంటే అవును అనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. పూర్తిగా జిల్లా రిజిస్టర్ గారు మేము చెప్తా ఉన్నాము, ఆడ గవర్నమెంట్ భూములు ఏడేడ రిజిస్ట్రేషన్ అయినాయి మొత్తం బయటికి తీస్తాము. మొత్తం బయటికి తీసినాక కథ ఏందో, కార్ఖానా ఏందో, మీ తతంగం ఏం నడుస్తుందో, మీ డ్రామాలు ఏమున్నాయో మొత్తం బయట పెడతాము. మీ ఇష్టం మరి ఇక. చేస్తారా చక్కగా డ్యూటీ చేయరు, లేదంటే మొత్తం ఇప్పుడు ఆడ గవర్నమెంట్ భూములు ఏడేడ ఏమేమైనా, ఏ భూములలో ఏమేమి రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఎట్లా వెంచర్లు కొడుతున్నారు, ఏ భూమి ఎట్లా నాశనం చేసిర్రు అంతా తీసుకొచ్చి బయట పెడతాము. అప్పుడు ఏర్పడుతుంది మీకు. జర ఆగురి, మీరు ఆడిందే ఆట పాడిందే పాట అంటే కాని పని. మేము చూపిస్తాం కథ ఎట్లుంటుందో. మీ డ్యూటీలకు ఎసరు పెట్టేదాకా ఉంది. పూర్తిగా జిల్లా రిజిస్టర్ ఆదేశాలు అమలు చేస్తున్న ఆ సబ్ రిజిస్టర్పై manaprajavaani ఆ తెలుగు దినపత్రిక ప్రత్యేక కథనంతో మీ ముందుకు. రాష్ట్రంలో ఎటు చూసిన పలు కార్యాలయాలపై ఏసీబీ విజిలెన్స్ దాడులు నడుస్తున్నప్పటికీ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ రిజిస్టర్ల కార్యాలయంలో మాత్రం పూర్తిగా ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి ఆ కోట్లు కొల్లగొడుతున్నారనే ఆరోపణలు వస్తున్న రియల్ ఎస్టేట్ కి అండగా ఉంటూ ప్రభుత్వ నిబంధనలు పక్కకు పెట్టి చాకచక్యంగా రియల్ ఎస్టేట్ వారికి రిజిస్ట్రేషన్ చేసి పెట్టారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఇది అధికారులారా, కలెక్టర్ గారు చూడరు వీళ్ళ కథ ఎట్లుందో. ఇక మేము కూడా అన్ని తీసుకొచ్చి మేము ముంగట పెడతాం, ఎక్కడెక్కడ ఏమేమి కబ్జాలని, ఎట్లా నిర్మాణాలు చేపడుతున్నారు, సో వీళ్ళు ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఈ తతంగం అంతా బయట పెడతాం. దయచేసి న్యాయం జరగాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వ ప్రజల ఆస్తులు కాపాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం.